దినదినగండం నూరేళ్ల ఆయుష్ అంటేనేమో ఇదేనేమో. ప్రస్తుతం పింఛనుదారులు పడుతున్న ఆవేదన చూస్తూ ఉంటే ఇప్పటికే చాలామందికి నోటీసులు అందుతున్నాయి. పింఛను అర్హత అనర్హతకు సంబంధించి వాళ్ళ అర్హులో కారో వాళ్ళే నిరూపించుకోవాలి. ఆ పరిస్థితి అయితే దాపురిస్తుంది చాలామంది ముందు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 3.5 లక్షల మంది పింఛన్లు రేపు జనవరి నెలలో కోతలు పడే అవకాశం ఉంది. 3.5 లక్షల మందిని అనర్హులుగా గుర్తించే అవకాశం ఉంది అని చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే సుమారు ఒక 11,000 అంటే రఫ్గా 10,958 పింఛన్లు ఉన్న ఒక సచివాలయం పరిధిలో దాదాపు 563 మందికి నోటీసులు ఇచ్చారట. అంటే ఇలా లెక్క చూసుకుంటే దాదాపుగా 3 లక్షలకి పైగా పింఛన్లు పోయే అవకాశం ఉంటుంది. ఏరివేత కార్యక్రమం మొదలైంది. సెర్ప్ సర్వే చేస్తోంది. దీనికి సంబంధించి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఒక రకంగా వీళ్ళు పేదలు, నిజమైన పేదలు ఎవరో గుర్తించడమే ఈ సంస్థ యొక్క లక్ష్యం. ఆ నిజమైన పేదలను గుర్తించే పనిలో ఒకవేళ, ఎందుకంటే పేదరికం అనేది ఎప్పుడూ ఒక రకంగా ఉండదు. గెంజి తాగేవాడు రోజు గెంజి తాగడు, గెంజి తాగేవాడు రేపు పొద్దున్న అన్నం తింటాడు, తర్వాత బిర్యానీ తింటాడు, ఇలా ఎదగాలనుకుంటాడు తప్ప రోజు గెంజి తాగాలని అనుకోడు. కానీ అతను పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పేదవాడిగానే ముద్ర ఉంటుంది. ఇప్పుడు అటువంటి వాళ్ళని రేపు గుర్తించి నువ్వు పేదవాడు కాదు, పేదరికం నుంచి నువ్వు బయటపడ్డావని చెప్పి వాళ్ళు పింఛను తీసేస్తే ఖచ్చితంగా నిన్నటి వరకు అర్హులైన వాళ్ళు రేపు పొద్దున్న అనర్హులు అవుతారు. ఇప్పుడు ఇదే జరగబోతోంది రాష్ట్రంలో. దాదాపు 3.5 లక్షల మంది మీద ఇప్పుడు అనర్హత వేటు వేయబోతున్నారు. అలాగే ఇందులో వికలాంగులను కూడా యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ సదరన్ సర్టిఫికెట్ అనేది చాలా కీలకం వికలాంగులకి. ఇందులో పర్సంటేజ్ ఆధారంగా వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందే పింఛను అందుతుంది. ఈ పర్సంటేజ్ గతంలో రాంగ్గా పడింది అనేది ఇప్పుడు మళ్ళీ సదరన్ సర్టిఫికేట్లు తీసుకోమనడం, కొత్త ధ్రువపత్రాల కోసం వీళ్ళు ఆసుపత్రుల చుట్టూ, ప్రభుత్వ ఆసుపత్రుల చుట్టూ తిరగడం, అది కూడా ఒక ఇబ్బందికరమైన వాతావరణం. ఏది ఏమైనా ఒక రకంగా ఇది సంపద సృష్టి అనుకోవాలో, ఆర్థిక భారం తగ్గించుకోవడం అనుకోవాలో, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం మీద ఇంకా ప్రజల స్పందన ఏంటనేది వేచి చూడాలి.